నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి నాకు మాట ఇచ్చాడు. ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి నాకే. నలభై ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ఏ ఒక్క పదవి ఆశించలేదు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గాజుల దిన్నె హనుమంతు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డిపై అసత్య ప్రచారాలు చేస్తే ఎవరినీ సహించేది లేదు. కర్నూలు జిల్లా జనవరి ఇరవై నాలుగు న్యూస్. మండల కేంద్రమైన గోనెగండ్ల సింగిల్ విండో కార్యాలయంలో పార్టీ సీనియర్ నాయకులు గాజుల దిన్నె హనుమంతు మీడియా పత్రిక విలేకరులతో మాట్లాడుతూ ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డిపై అసత్య ప్రచారాలు చేస్తున్న వారిని ఎవరైనా సరే ఎంతటి వారైనా సహించేది లేదన్నారు. జయనాగేశ్వరరెడ్డిపై వస్తున్న ఆరోపణల్లో అన్ని అవాస్తవాలే. ప్రజలు మెచ్చిన నాయకుడు, మచ్చలేని నాయకుడు మా ఎమ్మెల్యే. అలాగే ఎమ్మెల్యే నాకు మాట ఇచ్చారు. ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి, Gonegandla single window chairman, nominated chairman పదవి ఎందులోనైనా ఒక పదవి నాకే ఇస్తానన్నారు. నా నలభై ఏళ్ల రాజకీయాల్లో ఏ ఒక్క పదవి ఆశించకుండా ఆయన తండ్రి బివి మోహన్ రెడ్డి అడుగు జాడల్లో నడుస్తూ ఎప్పుడు పదవి ఆశించలేదు. వారిపై పెట్టుకున్న నమ్మకంతోనే ఇప్పుడు నాకు ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఎమ్మెల్యే ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఎవరు ఎన్ని మాటలు చెప్పినా నాకే ఆ పదవి. ఎందుకంటే పార్టీ కోసం నేను ఎంతో కష్టపడి శ్రమించాను. ఆఖరికి నా ఎడమ చేయి కూడా పార్టీ కోసం పోగొట్టుకున్నాను. ఇప్పుడైనా నాపై దయతలచి ఎమ్మెల్యే నాకు పదవి ఇస్తాడని అనుకుంటున్నాను. సంచలనం టీవీ న్యూస్తో రిపోర్టర్ జై.
అనుకోవడం కాదు, ఆయన కూడా జయనాగేశ్వర రెడ్డి ఎక్కడ కాదు. నేను రెండు టర్ములు మూడు టర్ములు ఆయనతో ఈ గోనెగండ్ల మండలంలో తెలుగుదేశం పార్టీ నాయకునిగా తిరిగినాను. ఆయన గెలుపు కోసం పోరాడినాను. ఆయన ఆయన గెలుపు మాట్లాడి ఇదేం లేదు. కాకపోతే ఈ సొసైటీస్ దానిపైన నాకు కూడా ఆయన ఆశ చూపించినాడు.
ఏ సొసైటీ?
ఇది మార్కెట్ మార్కెట్ యార్డ్ మెయిన్, దాన్ని వస్తుంటున్నాను.
అంటే మార్కెట్ యార్డ్ మీకు ఇస్తామని చెప్పినాడా?
ఆయన మాట ఇచ్చినాడు నాకు కూడా, నీకు సాయం చేస్తాను, నామినేటెడ్ పదవులు తాలూకా అయితేనేమి, జిల్లా అయితేనేమి, స్టేట్ అయితేనేమి, నామినేటెడ్ పదవుల్లో నీకు ఎట్టి పరిస్థితుల్లో సాయం చేస్తాను హనుమంత్ గారు నాకు కూడా మాట ఇచ్చినాడు.
ఆహా, మాట ఇచ్చినాడా? ఉమ్.
అంటే మార్కెట్ యార్డ్ చైర్మన్గా
మార్కెట్ యార్డ్ చైర్మన్గా సొసైటీస్లో నామినేట్ చేస్తానని మాట ఇచ్చినాడు. రెండు నియోజకవర్గాలు నలభై సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ కోసం పోరాడి నాకు ఆయన న్యాయం చేస్తాడు ఆశ కూడా ఉంది, చేస్తాడు జయనాగేశ్వర రెడ్డి అన్న అని చెప్పి నేను ఆయన ఆయన్ని నేను కోరుకుంటున్నాను. నాకేదైనా చేస్తాడనేది కూడా అవాస్తవము. నాకు సీనియర్గా, నేను పార్టీ సీనియర్గా అవాస్తవం అని చెప్తాను.
కాదు పెద్దయినా మార్కెట్ పెద్ద మార్కెట్ చెందిన
ఇప్పుడు ప్రధానంగా మీరు
ఇంకా అవన్నీ ఏదో మా
వెంకటరమణ, మల్లయ్య
మల్లయ్య.
కమ్యూనిటీ వాళ్ళు ఉన్నారని ఆయన మీద.
మల్లయ్య మల్లయ్య దగ్గర ముప్పై లక్షలు తీసుకున్నాడు, నీకు ఆ పదవి ఇస్తానని టాక్ ఉంది కదా, ఆయన నిజంగా ఇచ్చినాడా లేకుంటే?
అవు లేదు లేదు
మరి అంత రూమర్ ఎక్కువ ఉంది కదా దానిపైన.
అదే చెప్తున్నాను, ఆ రూమరు తప్పు అని.
అప్పటి నుంచి కూడా అతను అంటే పార్టీ కోసం కూడా తిరుగు, నాకు ఆ పదవి వస్తుంది కదా అనే ఉద్దేశంతోనే ఆయన ఎమ్మెల్యేతో పాటు బాగా తిరుగుతున్నాడని ఊర్లో.
ఆయన ఎమ్మెల్యేతో పాటు తిరుగుతున్నాడనే న్యూస్. కాకపోతే ఆయనతో పాటు అందరం వయనవనంలో తిరుగుతున్నాము, ఎమ్మెల్యే నియోజకవర్గం తిరుగుతున్నాము, అందరూ తిరుగుతున్నాము. అట్లాంటిది ఏం లేదు. డబ్బులు ఇచ్చి
అంటే ఆయన గతంలో వైసీపీలో ఉండే కదా,
ఆయన ఇప్పుడు వైసీపీ వైసీపీ అని మా కమ్యూనిటీ మీద ఆయనకి ఇస్తున్నారు, నాకు ఏం లేదని నా బాధ కాదు. నేను అన్ని కమ్యూనిటీల్లో నేను సీనియర్ నాయకుడిని తెలుగుదేశం పార్టీకి, పూర్వ కమ్యూనిటీలో కూడా నేను సీనియర్ నాయకుడినే. ఆ మల్లయ్యని గురించి అది విషయం అదంతా తప్పు. అది ఇంక అది ఆయన తప్పు. ఆయన ఇప్పుడు పెద్ద పెద్ద ఆయన ఆయన ఏ నిర్ణయం తీసుకున్నా పార్టీలో మేము ఊరుకో ఉండాల్సిందే. ఆమ్లెట్ పదవి కొన్ని పూర్తయినా నాకు ఇస్తాడని ఆశ ఉండింది, నాకు ఇస్తాడని కూడా ఫుల్ ఆశతో ఉన్నాను. జయనాథ్ వాళ్ళ కుటుంబానికి చేసిన సాయానికి, తెలుగుదేశం పార్టీకి నేను కృషి చేసినటువంటి సాయానికి నాకు ఖచ్చితంగా నా నామినేటెడ్ పదవులు, చైర్మన్ పదవులు ఇస్తారని ఆశిస్తున్నాను ఆశిస్తున్నాను.
ఇప్పుడు ప్రధానంగా మీరు ఎమ్మెల్యే జయనాగేశ్వర రెడ్డి నుంచి మీరు ప్రధానంగా ఏం ఆశిస్తున్నారు?
ఇదే ఇప్పుడు నామినేటెడ్ పదవులు వచ్చాయి కాబట్టి మార్కెట్ యార్డ్ మెయిన్, Yemmiganur market yard main,
ఏ మార్కెట్ యాడా? అదే నా అంటే నామినేటెడ్ పోస్టులు.
nominated అంటే చాలా ఉన్నాయి.
నియోజకవర్గంలో యమ్నూరు మార్కెట్ యార్డ్ మెయిన్.
ఆ.
రెండు
మండలం అంటే సొసైటీస్ రెండు ఉన్నాయి, ఖైరవాడి, గోరియన్ల సొసైటీస్లో కూడా నాకు ఆశ ఉంది.
అంటే వాటితో పాటు ఇవి కూడా ఆశ ఉంది ఏమన్నా?
మరి ఏది ఏది ఇచ్చిన ఒకటి ఇస్తారు, రెండు ఇస్తారు.
ఇప్పుడు మార్కెట్ యార్డ్ చైర్మన్ ఇస్తాను ఆయన ఆయన హామీ ఇచ్చిన అంటున్నారు కదా, మళ్ళీ
ఆ, ఏదో ఒకటి
ఆమె అయితే నాకు ఇచ్చినాడు, ఆమె అయితే నేను అబద్ధం చెప్పను.
వాటితో పాటు మళ్ళీ సొసైటీ వస్తుంది అంటారు కదా.
హనుమంత్ గారు నీకు హామీ ఇస్తాను, నీకు ఏదో ఒకటి సొసైటీ, సొసైటీ కాదు ఏదో నామినేటెడ్ పదవుల్లో, స్టేట్ నామినేటెడ్ అయితేనేమి, జిల్లా నామినేటెడ్ అయితేనేమి, ఈ నియోజకవర్గం నామినేటెడ్ అయితేనేమి నీకు సాయం చేస్తాను హనుమంతు, అన్ని విధాలని చెప్పేసి
అవును.
అయితే నీకు ఏ దాని మీద ఆశ ఉంది అన్న?
నాకు ఆశ ఉంది. మార్కెట్ ఎమ్మెల్యే మార్కెట్ యార్డు మీద
అయిందా ఆశ ఉంది.
ఆశ ఉంది.
ఆశ ఉంది.
అది లేని పక్షంలో
అది లేని పక్షంలో ఈ పార్టీ నిర్ణయానుసారం నాగేశ్వర రెడ్డి గారు తీసుకున్న నిర్ణయానుసారంగానే నేను ముందుకు పోతాను.
సింగిల్ విండో
ఇది సింగిల్ విండో చెప్తుంది కదా, సింగిల్ విండోస్ అయితేనే
మార్కెట్ యార్డ్ లేని పక్షంలో single window main లేదు.
market yard main, single window పెద్ద నాకు ఆశ, ఎప్పుడో నాకు వచ్చేది సింగిల్ విండో.
ఆ.
నేను ఆశ ఫైనల్ ఆశ అది. ఇంకా ఇందులో నా రాజకీయ జీవితంలో ఏది ఆశించలేదు, ఇప్పుడు ఆశిస్తున్నాను. జయనాథ్ రెడ్డి మాట ఇచ్చినాడు, ఆయన అడుగుదాడలోనే నేను నడిచినాను తెలుగుదేశం పార్టీ కోసం. వాళ్ళ ఫాదర్ అడుగుదాడలో కూడా చెప్తే కదా, ఏది ఆశించకుండా పోయిన కుటుంబంలో ఈరోజు ఎవరినో షాడో ఎమ్మెల్యే పెట్టుకొని డబ్బులు తింటాడని ఇది ఇంట్లో ఏది లేదని చెప్తున్నాను. మీకు ఏదైనా కొంచెం దాంట్లో అందిస్తున్నాను.
దీన్ని అలో
టర్ములు జడ్పీటీసీగా పోటీ చేసి పరాజయం పాలైనని కూడా చెప్పు ఈ పార్టీ తరఫున.
అవునవునా?
అంతేనా? మేము డబ్బు పోగొట్టుకున్నాను కూడా.
మరి మళ్ళీ పార్టీ తీసుకున్నారా కదా?
మళ్ళా ఏం పోయే తీసుకున్నాడో అవి మరి నాకేం మరి వద్దు. నా మల్లయ్య గురించి నాకే మల్లయ్య తెలియదు నాకు. మల్లయ్య నేను ఆ ఊరు పోయినప్పుడు కూడా చూడలే. ఈ మధ్యన ప్రత్యక్షమైన
ఆయన ఎవరో నీకు తెలియదు అంతే.
అసలు మల్లయ్య ఎవరు తెలుదా మంచికి?
ఆయన ఎవరు?
జయనాథ్ రెడ్డి అనగా ప్రత్యక్షం.
Who is Mallayya?
డబ్బు ఉన్నోడు, ఇదే గోనెగండ్లలో వ్యాపారం చేసేవాడు ఆయన.
మల్లయ్య అంటే ఎవరు?
డబ్బు ఉంది, నాకు వ్యాపారం లేదు కదా.
అవు.
వ్యాపారస్తులకే పదవులా?
ఇంకా.
వ్యాపారస్తులకే పదవులా?
ఏ అన్నా అడగదు.
వ్యాపారం ఉన్న వాళ్ళకే పదవులా అంటున్నాడు.
అట్లా లేదు.
మీరు.